స్మార్ట్ కరెంటు మీటర్లు బిగించడానికి వస్తే ప్రజలు ప్రతిఘటించాలని సిపిఐ రాష్ట్ర నాయకులు ముప్పాళ్ల నాగేశ్వరరావు, నగర కార్యదర్శి కోట మాల్యాద్రి పిలుపునిచ్చారు. కరెంటు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ పార్టీ ఆధ్వర్యంలో శనివారం లిబర్టీ థియేటర్ ఎదురుగల కరెంటు కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కలిసిన మీడియాతో నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన ఈ సంవత్సర కాలంలో విద్యుత్ సర్దుబాటు ఛార్జీల పేరుతో లక్షల రూపాయలు దోచుకుంటుందని ఆరోపించారు. ఆదానీ కంపెనీకి లబ్ధి చేకూర్చేందుకు కేంద్ర ప్రభుత్వం సూచించిన మార్గంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా పైనుండి కేంద్రానికి ఊడిగం చేస్తుందని విమర్శలు చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో ఏఐటీయూసీ రాష్ట్ర నాయకులు రాధాకృష్ణమూర్తి, పార్టీ కార్యవర్గ సభ్యులు వలి, అరుణ్, అంజిబాబు, చైతన్య, హనుమంతరావుతో పాటు పలువురు పార్టీ సభ్యులు కూడా పాల్గొన్నారు.
రద్దు చేయాలి సెక్కి ఒప్పందాన్ని, రద్దు చేయాలి సెక్కి ఒప్పందాన్ని, తగ్గించాలి.
రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్ల బిగింపు ఏదైతే చేస్తా ఉన్నారో దాన్ని నిలుపుదల చేయాలని మరి ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈ గుంటూరు నగరంలో ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. స్మార్ట్ మీటర్లని బిగించడమే కాకుండా ఏదైతే మరి ఇప్పటికీ 4 సార్లు విద్యుత్ ఛార్జీలు ఈ ప్రభుత్వం పెంచింది, వెంటనే విద్యుత్ ఛార్జీల్ని మరి ట్రూఅప్ ఛార్జీల పేరుతోటి పెంచేదాన్ని వెంటనే నిలుపుదల చేయాలని, ఏదైతే అదానీ గారితో చేసుకున్న ఒప్పందాలు ఈ విద్యుత్ సంబంధానికి సంబంధించి ఈ విద్యుత్తుకు సంబంధించి చేసుకున్న ఒడంబడికలన్నీ కూడా రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లని గత అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ప్రభుత్వం బిగించినప్పుడు మరి ప్రతిపక్షంగా స్మార్ట్ మీటర్లు కూడా పగలబెట్టమని చెప్పడం జరిగింది. ఈ రోజున మీటర్లు పగలగొట్టమన్న ప్రభుత్వమే ఈ రోజు బిగిస్తూ ఉంది. దీన్ని సిపిఐగా వ్యతిరేకిస్తా ఉన్నాం. వెంటనే మరి ప్రజల కాడ ఏదైతే ఇప్పటికే ఈ సంవత్సరంలోనే 15,435 కోట్ల రూపాయలు మరి ప్రజల దగ్గర భారాన్ని వసూలు చేశారు. దీన్ని వెంటనే విద్యుత్ ఛార్జీల్ని పెంచమని చెప్పిన ప్రభుత్వం మరి ఎన్నికల్లో చెప్పారు, హామీలుగా ఉన్నాయి తప్ప విద్యుత్ ఛార్జీలు పెంచాలని సిపిఐగా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో ఆందోళనని కొనసాగిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం.
ఫోటో వచ్చినట్టేనా? పక్కన పెట్టచ్చా? నమస్కారం. భారతదేశ రాజకీయాల్లో అదానీ అంబానీలు ప్రజలకి శనిగ్రహాలుగా తయారయ్యారు. మోడీకి అమిత్ షాకి ఆత్మ బంధువులుగా మాకిద్దరు మేమిద్దరం అన్నట్టుగా ఈ నలుగురు భారతదేశ ఆర్థిక వ్యవస్థని, భారతదేశ సామాజిక వ్యవస్థని, భారతదేశ ఆర్థిక వ్యవస్థని ఒక్క మాటలో చెప్పాలంటే ప్రజా జీవనాన్ని అతలాకుతలం చేస్తున్నారు. ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఓ పెద్ద దరిద్రం పట్టుకుంది.
భారతదేశంలో భారతీయ జనతా పార్టీకి అదృష్టం కలిసి వచ్చే తొలి రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. ఇక్కడ అధికార పక్షము లేదు, ప్రతిపక్షము లేదు. జగన్మోహన్ రెడ్డి గారు అధికార పక్షంగా ఉన్నప్పుడు ఆయనే మోడీ పంచన పాదాల దగ్గర ఉన్నాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీరు అధికారంలోకి వచ్చినా వీరు కూడా మోడీ, అమిత్ షా పాదాల చెంతనే ఉంటున్నారు. ప్రతిపక్షము పాదాల చెంతనే, అధికార పక్షము పాదాల చెంతనే. దానితో భారతదేశంలో భారతీయ జనతా పార్టీ అధికారం ఉన్న యూపీ లాంటి రాష్ట్రాల కన్నా 100కి 100% రాజకీయ లబ్ధి పొందుతున్న రాష్ట్రం ఏదన్నా ఉందంటే ఈ 10 సంవత్సరాల కాలంలో ఎవరు అధికార ప్రతిపక్షంలో ఉన్నా బీజేపీకి వంత పాడుతున్నటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. దానితో ఈ రాష్ట్రంలో ఉన్న 5.5 కోట్ల మంది ప్రజలు ఒక దిక్కులేని అనాథలుగా మిగిలిపోయారు. దురదృష్టం కొద్దీ సిపిఐ పార్టీ ఒక 20 ఏళ్ల క్రితము ఉన్న పరిస్థితి మళ్ళా తిరిగి తెచ్చుకోవాలి. ఇవాళ భారత కమ్యూనిస్టు పార్టీ ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే పార్టీగా యువకుల దగ్గర నుండి, కార్మికుల దగ్గర నుండి సకల ప్రజల మన్ననలు పొందే పార్టీగా ఒక ప్రణాళిక రూపొందించుకొని ముందుకు పోతుంది. అలా సిపిఐ పార్టీ ఒక బలమైన శక్తిగా ఆవిర్భవించాలని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని తరగతుల ప్రజలు కోరుకుంటున్నారు. ఈరోజు మా ప్రధాన పిలుపు ఈ స్మార్ట్ మీటర్లు. వివిధ రాష్ట్రాలలో 6,000 నుండి 12,000 మేరకు స్మార్ట్ మీటర్ల రేటు కడితే జగన్మోహన్ రెడ్డి గారు 36,000 రూపాయల రేటు కట్టారు. ఏ షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్ ఉందో, ఏ విశ్వేశ్వరరెడ్డి గారు అయితే ఉన్నారో ఈ కంపెనీ జగన్మోహన్ రెడ్డి గారి బినామీ కంపెనీగా తెలుగుదేశం పార్టీ అధినాయకులందరూ గతంలో చెప్పారు. లోకేష్ గారు, చంద్రబాబు గారు ఒక దశలో ఈ స్మార్ట్ మీటర్ని పగలగొట్టమని ప్రజలకి పిలుపిచ్చారు. ప్రతిపక్షంలో ఇచ్చిన పిలుపుకి భిన్నంగా అదే విశ్వేశ్వరరెడ్డి గారు